ఈరోజు గృహ నిర్మాణ లేబర్ కాంట్రాక్ట్ సొసైటీ ద్వారా ఉన్న సభ్యులందరము ఇక్కడ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. ముఖ్య పని ఏమనగా వాళ్ళది ఈరోజు అరవై సంవత్సరాల నుంచి ఉన్న సంఘాన్ని విడగొట్టే శక్తులుగా కొంతమంది దీంట్లో పనిచేస్తున్నారు. మేమందరం వాళ్ళ ఖండిస్తూ పొద్దున ఏదైతే ఉన్నదో ఆరు గంటలు పని చేయడము అది విరుద్ధం కోసం మేమందరం కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. దయచేసి అందరూ వలస కార్మికులు ఎవరైతే ఉన్నారో వలస కార్మికులు కూడా ఒత్తిడి తీసుకురాకుండా, గుత్తదారులు బయట నుంచి వచ్చిన గుత్తదారులు వలస కార్మికులు ఒత్తిడి తీసుకురాకుండా వాళ్ళకు కూడా ఇక్కడ లోకల్గా ఉన్న వారితోనే పని చేపియాలా. ఎందుకంటే లోకల్గా ఉన్నవారు ఇక్కడ పిల్ల భార్య పిల్లలతోని స్కూల్ పిల్లలు స్కూల్కి వదిలిపెట్టాలా, పొద్దున్నే వాటి నీళ్ళు నింపాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు తొమ్మిది గంటలకు ఎక్కుతున్న వర్కుల మీద మీరు కూడా తొమ్మిది గంటలకు ఎక్కాలా. ఎందుకంటే ఇక్కడ ఉన్న లోకల్ మేస్త్రీలకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది. ఎందుకంటే వారికి పొట్ట గడిస్తే గుడ్డి కొంచెం పొట్ట తిప్పాలన్నట్టు పొద్దున్న చేస్తే పని చేయాలా. మేము పొద్దున పని చేస్తున్నారు కాబట్టి మీ మీరు చేయంగా ఇక్కడ ఉన్న లోకల్ మేస్త్రీలకు ఇబ్బంది ఇబ్బంది అవుతున్నది. దయచేసి పనులు లేక ఇబ్బంది పడుతున్నాం కాబట్టి మీకు కూడా విన్నవించుకుంటున్నాం. దయచేసి వలస కార్మికులారా మీరు కూడా మా ద్వారానే తొమ్మిది గంటలకు పనికి ఎక్కండి, మీ గుత్తాలకు భయపడకండి ఎక్కడ కూడా. జై గృహ నిర్మాణ సంఘం, జై గృహ సంఘం.
ఈరోజు గృహ నిర్మాణ లేబర్ కోఆపరేటివ్ సొసైటీ ఆధ్వర్యంలో మరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం ముఖ్య విషయం ఏందనగా, మరి అరవై ఏళ్ళ నుంచి ఉన్న సంఘంలో అందరం కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి ఈరోజు కొన్ని దుష్టశక్తులు జమై అన్న మనది మీద చేసుకుందాం అనే వాళ్ళు ఉన్నారు. అట్లా కాకుండా మనం ఏంటంటే ఇంత గతంలో ముప్పై సంవత్సరాల నుంచి రాసుకున్న ఒప్పంద ప్రకారమే టైము మెయింటెనెన్స్ మరి పనులు అట్లనే జరుపు జరుపుకోవాలని చెప్పి ఈ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు మేము అనుకున్నట్టు మనమందరం అన్నదరం మేము కలిసి ఉండి ఈ యొక్క టైంని తొమ్మిది గంటల నుంచి పని చేసుకొని ఆరు గంటలకు దిగిపోవాలా. తిరిగి మనం ఇప్పటిదాకా జరిగింది ఒక ఎత్తు, ఇప్పుడు కూడా ముందు కూడా ఆరు గంటలకు పొద్దున చేసుడు అనేది మంచికి ప్రతి ఒక్కరికి విరుద్ధమవుతుంది. కాబట్టి తప్పకుండా తొమ్మిది గంటలు చేయాలా, సాయంత్రం ఆరు గంటలకు దిగిపోవాలా. తప్పకుండా ఈ యొక్క నిబంధన పాటించుకోవాలని చెప్పి మనం అందరం కలిసిమెలిసి ఉండాలా. ఈ రోజు తప్పకుండా మరి సార్ కూడా చెప్పడం జరిగింది, మీరు అందరూ మంచిగా ఉండాలని చెప్పి పని చేసుకొని రేట్లు కానీ ఏది కానీ గిట్టుబాటు పడతాయి, టైం అనేది మెయింటైన్ చేసుకోవాలని చెప్పి ఈ రోజున సంఘం ఆధ్వర్యంలో కోరడం జరుగుతుంది. జై కార్మిక, జై జై కార్మిక.
నిజామాబాద్ జిల్లా లేబర్ సొసైటీ గౌరవ మేము కాంట్రాక్టర్ సొసైటీ. నా పేరు बाबूराव, हाँ, मेरा नाम बाबूराव है और साठ साल का ये संगम है निज़ामाबाद में। सब मिलके अब साठ साल से कर रहे हैं, वैसी करेंगे मेहरबान करके, कोई दुश्मन नहीं, मट्टी नहीं। जो इससे पहले जो ऐसा करे मेहरबान से करे, सोबत से करे, दोस्त से करे, प्रेम से करे, सब मिलके वैसी रहना, अभी वैसी रहना बोल के हम चाह रहे हैं। ये मेरी बात है, अलग दूसरा ने कुछ नहीं समझना, वो समझते आदमी लेके अपन मिलजुल के रहे तो अच्छा रहता, सबको अच्छा रहता बोल के मेरा वादा है।